Hi friends, tenth class క్వాలిఫికేషన్తో job notification release చేశారు. తప్పకుండా అందరూ అప్లై చేసుకోండి. జిల్లా కోర్టులో పర్మనెంట్ జాబు. తెలుగులో మాట్లాడటం రావాలి, అలాగే రాయడం కూడా రావాలి. జీతం వచ్చేసి ఫార్టీ థౌజండ్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. ఈ నోటిఫికేషన్ అనేది time limit, job sorry eligibility అవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎవరు మిస్ అవ్వద్దు అనమాట. ఏపీ తెలంగాణ ఇద్దరూ అప్లై చేసుకోవచ్చు. జిల్లా కోర్టులో పర్మనెంట్ జాబ్ అనమాట ఇది. ఫస్ట్ పబ్లిష్ చేసిన తారీఖు వచ్చేసి పదహారో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు. అలాగే మనం అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి పద్దెనిమిదో తారీఖు నుంచి మనం అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. తర్వాత అప్లికేషన్ ఎండ్ డేట్ వచ్చి, క్లోజింగ్ డేట్ వచ్చి రెండో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదింటి వరకు ఉంది. ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా అందరూ అప్లై చేసుకోండి. అప్లై చేసుకోండి, ఎవరూ మిస్ అవ్వద్దు ఈ నోటిఫికేషన్ని. టెన్త్ క్లాస్ నోటిఫికేషన్తో చాలా తక్కువ జాబ్స్ రిలీజ్ చేస్తారు. అలాగే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునేది తొమ్మిదో తారీఖు పన్నెండో నెల. అలాగే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి పదిహేనో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు తారీఖున మీకు ఎగ్జామ్ అనేది ఉండిద్ది. తర్వాత వేకెన్సీ పొజిషన్స్ వచ్చేసి typist cum assistant, record assistant, ఈ రెండు జాబ్స్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీనికి నేను ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఓసీ కేటగిరీ వచ్చేసి ఒక పోస్టు, ఎస్సీ కేటగిరీ వచ్చేసి ఒక పోస్టు. టోటల్గా టైపిస్ట్ కమ్ అసిస్టెంట్కి రెండు పోస్టులు. తర్వాత రికార్డ్ అసిస్టెంట్కి ఎస్సీ కేటగిరీ వచ్చేసి ఒకటి, ఓసీ కేటగిరీ వచ్చేసి ఒకటి. టోటల్గా రెండు పోస్టులు, రెండిటికి రెండు రెండు పోస్టులే అనమాట. తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లోకి చూడండి, టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ ఫస్ట్ పోస్ట్కి కంపల్సరీగా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండాలి. డిగ్రీలో B A or BCom, B S c, diploma, law, A university అయినా పర్వాలేదు అనమాట. తర్వాత తెలుగులో రాయటం, చదవటం రెండూ రావాలి. తర్వాత కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కొద్దిగా ఉండాలి కొద్దిగా ఉండాలి అలాగే డిగ్రీ కంప్లీట్ అయ్యి ఉండాలి. Degree second year, first year ఇలాంటి వాళ్ళు అప్లై చేసుకోవడానికి లేదు. ఈ పోస్ట్కి కంపల్సరీగా డిగ్రీ అనేది కంప్లీట్ అయ్యి ఉండాలి. నెక్స్ట్ సెకండ్ పోస్ట్కి వచ్చేసి ఇదిగోండి, సెకండ్ పోస్ట్కి వచ్చేసి రికార్డ్ అసిస్టెంట్ అనమాట. దీనికి మాత్రం ఎస్ఎస్సి క్వాలిఫికేషను టెన్త్ క్లాస్ చదివిన ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోవచ్చు. జస్ట్ పాస్ అయితే చాలన్నమాట, అందరూ అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జిల్లా కోర్టు నోటిఫికేషన్కి మనకు ఒక ఎగ్జామ్ ఉండిద్ది. ఎగ్జామ్లో మనం క్వాలిఫై అవ్వాలి. ఫస్ట్ దీనికి మనం తెలుగు మాట్లాడటం రాయటం రావాలన్నమాట. అదే సెవెంత్ కాలం వచ్చేసి. ఎయిత్ కాలం వచ్చేసి ఏజ్ లిమిట్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ జాబ్ అప్లై చేసుకోవాలి. థర్టీ ఫైవ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి లేదు. అలాగే ఎయిటీన్ బిలో ఉన్న వాళ్ళు అప్లై చేయడానికి లేదు. S C, S T, B C, E W S, O C, general category అందరూ ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే ఈ అప్లికేషన్ అనేది మనం ఆన్లై ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి ఎగ్జామ్ ఉండిద్ది, అలాగే స్కిల్ టెస్ట్ ఉండిద్ది అనమాట. ఓఎంఆర్ బేస్డ్ రిటన్ ఎగ్జామినేషన్ ఉండిద్ది. దీనికి మనకి ఫార్టీ మార్క్స్కి ఎగ్జామ్ ఉండిద్ది. ఫార్టీ మార్క్స్కి కేటగిరీ వైజ్గా మనకి ఇంత పర్సంటేజే మార్క్స్ రావాలనేది ఉందన్నమాట. అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఓసీ కేటగిరీకి వచ్చేసి ఫార్టీ పర్సెంట్ అనేది మార్క్స్ రావాలి. ఈడబ్ల్యూఎస్ ఓసీ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ ఉంటుంది కదా, వాళ్ళైతే థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ రావాలి. ఇంకా అదర్ కేటగిరీ ఎవరైనా సరే థర్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే చాలు. తర్వాత స్కిల్ టెస్ట్ పెడతారు మీకు. స్కిల్ టెస్ట్లో కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఓసీకి forty percent, E W S thirty five, ఎస్సీకి thirty percent అనేది మార్క్స్ అనేది రావాలి. వస్తే మీరు ఈ జాబ్కి ఎలిజిబుల్ అవుతారు. ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి ఆన్లైన్లో ఓసీ కేటగిరీకి ఎనిమిది వందలు పే చేయాలి మనం. ఓసీ are BC రెండు కేటగిరీస్ ఎనిమిది వందలు ఎగ్జామ్ ఫీజు పే చేయాలి. అలాగే ఎస్సీ ఎస్టీ కేటగిరీ క్యాండిడేట్స్ అయితే ఫోర్ హండ్రెడ్ పే చేసి ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి అప్లికేషన్. తర్వాత డౌన్లోడ్ హాల్ టికెట్ అన్న పదిహేనో తారీఖు రిలీజ్ చేస్తారు హాల్ టికెట్ అనేది. ఆ రోజు మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి. సారీ, తొమ్మిదో తారీఖు హాల్ టికెట్ డౌన్లోడ్ చేస్తారు, పదిహేనో తారీఖు ఎగ్జామ్ అనమాట. అందరూ ఈడబ్ల్యూఎస్ కానీ ఓసీ కానీ ఆ కేటగిరీ కంటే మీకు వెయిటేజ్ ఇచ్చారు కదా, ఆ వెయిటేజీ కంటే మీకు ఎక్కువ మార్క్స్ వస్తే కనుక ఈ జాబ్కి మీరు అర్హులవుతారు. ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు ఈ నోటిఫికేషన్ని. తర్వాత ఇంపార్టెంట్ నోట్స్ అని ఒకటి ఉంది, చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదిగోండి, date of written examination O M R based examination ఉంటుంది అనమాట. టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ పదిహేనో తారీఖు, అదే రోజు మీకు స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. Thank you so much friends. Subscribe.